బంగ్లాదేశ్లో పరిణామాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. పొరుగు దేశంలో అశాంతి జ్వాలలు రగులుతున్నాయి. మరో హిందువు ప్రాణాలను బంగ్లాదేశ్ తీవ్రవాద మూకలు బలిగొన్నాయి. తాజాగా ఈ ఘటనపై భారత్ సీరియస్ గా స్పందించింది. యూనస్ ప్రభుత్వం హిందూ మైనార్టీలను టార్గెట్ చేస్తుందంటూ విదేశాంగ శాఖ ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోవైపు యూనస్ సర్కార్ను షేక్ హసీనా మళ్లీ నిప్పులు కురిపించింది. అదే టైంలో బంగ్లాదేశ్లో తారిక్ రెహమాన్ స్వదేశానికి వచ్చాడు. ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాడు. వ్యూహాత్మకంగా యూనస్ సర్కార్ మాత్రం మౌనంగా ఉండిపోయింది. అసలు బంగ్లాదేశ్లో హింసకి కారణం ఎవరు? భారత్ విమర్శలపై యూనస్ సర్కార్ ఎందుకు సైలెంట్గా ఉంది? తారిక్ రెహమాన్ రాకతో బంగ్లాదేశ్ తలరాత మారుతుందా? Let's watch. Bangla Hindu మైనార్టీలపై భారత్ వాదనేంటి? తారిక్ రెహమాన్ రాకతో బంగ్లాలో మార్పొస్తుందా? బంగ్లాదేశ్ తలరాతను ప్రజలు తిరగరాస్తారా? ఏ దేశమైనా అభివృద్ధి వైపు దూసుకెళ్లాలంటే తప్పకుండా గత అనుభవాలను గుర్తుంచుకోవాలి, గతంలోని పాఠాలను నెమరు వేసుకోవాలి. కానీ భారత తూర్పు సరిహద్దులోని బంగ్లాదేశ్ మాత్రం గత అనుభవాలను విస్మరిస్తుంది. బంగ్లాదేశ్లో రోజురోజుకు హిందువులపై దారుణాలు పెరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఓ హిందువును చెట్టుకు తలకిందులా వేలాడదీసి అత్యంత క్రూరంగా బంగ్లాదేశ్ తీవ్రవాదులు హతమార్చారు. ఈ ఘటన మరవకముందే మరో హిందువును అత్యంత క్రూరంగా కొట్టి హతమార్చినట్టు మరో సంఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో భారత్ ఆగ్రహానికి గురైంది. బంగ్లాదేశ్లోని యూనస్ ప్రభుత్వంపై ఢిల్లీ విమర్శలు గుప్పించింది. హిందూ మైనార్టీలపై జరుగుతున్న దాడులను ఖండించింది. పొరుగు దేశంలో హిందువులపై పెరుగుతున్న హింసను కేవలం మీడియా అతిశయోక్తిగా కొట్టిపడేయలేమని మోడీ సర్కార్ మండిపడింది. హిందువులపై హింసను అదుపు చేయాలని భారత్ డిమాండ్ చేస్తుంది. ఇదే సమయంలో బంగ్లాదేశ్లో తారిక్ రెహమాన్ స్వదేశీ పర్యటనలు కొనసాగుతున్నాయి. తాజాగా తన తండ్రి సమాధిని తారిక్ రెహమాన్ సందర్శించాడు. అతడి తండ్రి మాజీ అధ్యక్షుడు జియావుర్ రెహమాన్. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం మాత్రం కనిపించడం లేదు. తమ వైఫల్యాల కారణంగానే యూనస్ సర్కార్ మౌనంగా ఉందా, లేదంటే తారిక్ రెహమాన్ రాక యూనస్ ప్రభుత్వాన్ని షాక్కి గురిచేసిందా అన్నది తెలియడం లేదు. ప్రస్తుతం భారత్ బంగ్లాదేశ్ మధ్య దౌత్య ఘర్షణలు కొనసాగుతున్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులపై భారత్ కొన్నాళ్లు మౌనంగానే ఉంది. మరో హిందువును బంగ్లాదేశ్లోని క్రూరమైన అల్లరి మూకలు హతమార్చాయి. ఈసారి సెంట్రల్ బంగ్లాదేశ్లోని రాజ్బారీలో హిందువును అత్యంత క్రూరంగా హింసించి బంగ్లా మూకలు చంపేశాయి. మృతుడి పేరు అమృత్ మాండల్గా గుర్తించారు. అతడు క్రిమినల్ గ్యాంగ్లో భాగంగా ఉన్నాడని పోలీసులు వెల్లడించారు. అతడిని దోపిడీ ఆరోపణల కారణంగానే చంపేశారని, ఇందులో మతపరమైన కారణాలు లేవని పోలీసులు వాదిస్తున్నారు. నిజానికి బంగ్లాదేశ్లో ఏ హిందువును చంపినా తాత్కాలిక ప్రభుత్వం ఇలాంటి వాదనలే చేస్తోంది. గతంలోనూ ఇలాంటి సంఘటనలు వెలుగుచూశాయి. కానీ భారత్ యూనస్ ప్రభుత్వం వాదనలను అస్సలు నమ్మడం లేదు. దీంతో భారత్ తన మౌనాన్ని వీడింది. బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడులను భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఖండించారు. బంగ్లాదేశ్లో హిందువులు, క్రైస్తవులు, బౌద్ధులతో సహా ఇతర మైనార్టీలను తీవ్రవాదులు టార్గెట్ చేసినట్టు ఆరోపించారు. తీవ్రవాదుల దాడులు అత్యంత ఆందోళనకరంగా మారాయని మండిపడ్డారు. యూనస్ సర్కార్ హయాంలోనే గృహ దహనాలు, భూ కబ్జాలు, హిందువుల హత్యలు పెరిగిపోయాయని విమర్శించారు. ఏడాది కాలంలోనే రెండు వేల తొమ్మిది వందలకు పైగా హిందువులపై హింసాత్మక ఘటనలు జరిగినట్లు జైస్వాల్ ఆరోపించారు. యూనస్ సర్కార్పై నిప్పులు కురిపించిన భారత్ భవిష్యత్తులో బంగ్లాదేశ్లో శాంతి నెలకొంటుందని భారత్ ఆశించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత బంగ్లాదేశ్లో జరిగే తొలి ఎన్నికలు ఇవే. ఇప్పటికే హసీనా పార్టీ అవామీ లీగ్ను ఎన్నికల్లో పోటీ చేయకుండా యూనస్ సర్కార్ నిషేధించింది. కానీ అవామీ లీగ్ ప్రత్యర్థి పార్టీ చీఫ్ మాత్రం స్వదేశానికి వచ్చాడు. Bangladesh Nationalist Party B N P chief Tarique Rahman స్వదేశానికి తిరిగి వచ్చాడు. దేశ బహిష్కరణకు గురైన పదిహేడేళ్ల తర్వాత తిరిగి బంగ్లా గడ్డపై అడుగుపెట్టాడు. సో బంగ్లాదేశ్కు తారిక్ రెహమాన్ తిరిగి రావడాన్ని భారత్ ఎలా చూస్తుంది? బంగ్లాదేశ్ రాజకీయాల్లో ఏం జరగబోతోంది? ఈ విషయమై భారత విదేశాంగ శాఖ ప్రతినిధి జైస్వాల్ స్పందించారు. తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్కు తిరిగి రావడం తమకు ముందే తెలుసని చెప్పారు. బంగ్లాదేశ్లో పారదర్శకమైన స్వేచ్ఛాయుత ఎన్నికలకు భారత్ తప్పకుండా మద్దతిస్తుందని స్పష్టం చేశారు. తాజా పరిణామాలు ఆ కోణంలోనే చూస్తున్నట్టు జైస్వాల్ వివరించారు. స్వదేశంలో తారిక్ రెహమాన్ నిర్వహిస్తున్న ర్యాలీలకు పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు తరలివస్తున్నారు. రెహమాన్కు వేల మంది మద్దతుదారులు తరలివచ్చి స్వాగతం పలుకుతున్నారు. రోడ్ షో తర్వాత ఢాకాలో తారిక్ రెహమాన్ బహిరంగ సభలో మాట్లాడాడు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తన తల్లి మాజీ ప్రధాని ఖలీదా జియాను కలుసుకున్నాడు. ఆ తర్వాత తండ్రి మాజీ బంగ్లాదేశ్ అధ్యక్షుడు జియావుర్ రెహమాన్ సమాధిని సందర్శించి నివాళులర్పించాడు. జియావుర్ రెహమాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు బంగ్లాదేశ్ అధ్యక్షుడిగా పనిచేశాడు. అతడే బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీని స్థాపించాడు. తాజాగా తన ఓటర్ రిజిస్ట్రేషన్ ఫార్మాలిటీస్ ని తారిక్ రెహమాన్ పూర్తి చేశాడు. ఇప్పుడు ఎన్నికల్లో విజయం సాధించడానికి రెహమాన్ కు రెండు నెలలే గడువుంది. ఒకవైపు హిందువులపై హింస కొనసాగుతోంది, మరోవైపు రెహమాన్ రాకతో బీఎన్పీ కార్యకర్తల్లో కొత్త ఊపు వచ్చింది. ఈ రెండు పరిణామాల నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వం మాత్రం మౌనంగా ఉండిపోయింది. బహుశా అంతర్గతంగా వస్తున్న ఒత్తిడి కారణాలతోనే యూనస్ మౌనాన్ని ఆశ్రయించి ఉండొచ్చు. గత వారంలో తీవ్రవాద భావాలున్న విద్యార్థి సంఘం నాయకుడు ఉస్మాన్ హదీ హత్యకు గురయ్యాడు. ఢాకాలోని గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. తీవ్ర గాయాల పాలైన ఉస్మాన్ హాదీ చికిత్స పొందుతూ చనిపోయాడు. దీంతో యూనస్ ప్రభుత్వంపై హాదీకి చెందిన గ్రూప్ ఇన్కిలాబ్ మోంచా తీవ్రమైన ఒత్తిడిని తెచ్చింది.
ముప్పై రోజుల్లో తమకు న్యాయం చేయాల్సిందేనని ఇన్క్విలాబ్ మోంచా డిమాండ్ చేసింది. వేల మంది ఇన్క్విలాబ్ మోంచాకు చెందిన విద్యార్థులు ఢాకాలో నిరసనలకు దిగారు. కీలకమైన రహదారులను దిగ్బంధం చేశారు. అయితే అదే సమయంలో భారత్లో షేక్ హసీనా తెరపైకి వచ్చారు. భారత్లో తలదాచుకుంటున్న ఆమె ఇక్కడి నుంచే బంగ్లాదేశ్లోని క్రిస్టియన్లకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యూనస్ ప్రభుత్వమే మైనార్టీలను సజీవ దహనాలకు పాల్పడుతున్నట్టు హసీనా ఆరోపించారు. సాధారణంగా హసీనా మీడియా ముందుకు వచ్చినా మాట్లాడిన ప్రతిసారి యూనస్ ప్రభుత్వం రంకెలేసేది, హసీనాను తనకు అప్పగించాలని డిమాండ్ చేసేది. కానీ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈసారి మాత్రం హసీనా వ్యాఖ్యలపై యూనస్ సర్కార్ మౌనంగానే ఉండిపోయింది. అంతేకాదు, యూనస్ సర్కార్పై భారత్ విమర్శలు గుప్పించినా ఢాకా నుంచి స్పందన మాత్రం రాలేదు. సాధారణంగా అయితే భారత్పై యూనస్ సర్కార్ ఒంటికాలపై లేస్తుంది. అలాంటిది ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయిందో అంతు చిక్కడం లేదు. తాజా పరిణామాల నేపథ్యంలో బంగ్లాదేశ్ ఎటువైపు వెళ్తుంది అన్న చర్చ జరుగుతోంది. బంగ్లాదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత్తో సహా పలు దేశాలు బంగ్లా సంబంధాలను నిశితంగా పరిశీలిస్తున్నాయి. అయితే ఆ దేశంలో ఎన్నికలు పారదర్శకంగా సాగుతాయా లేదా అన్నది పెద్ద ప్రశ్న కాదు. కానీ సక్రమంగా జరిగే ఎన్నికలను మాత్రమే బంగ్లాదేశ్ను సరైన మార్గంలో నడిపించే అవకాశం ఉంది. అలా కాకుండా అశాంతితో ఎన్నికలు జరిగితే పరిస్థితులు ఇప్పుడున్న దానికంటే దారుణంగా మారే ప్రమాదం ఉంది. సింపుల్గా చెప్పాలంటే బంగ్లాదేశ్ తలరాతను మార్చుకోవాల్సిన అవసరం, అవకాశం ఇప్పుడు ఆ దేశ ప్రజలకు వచ్చింది. బంగ్లాదేశ్ భవితవ్యం ఏమిటో, భారత్ ఎలాంటి అడుగులు వేయాలి అన్న దానిపై స్పష్టత రావాలంటే ఫిబ్రవరి వరకు వేచి చూడాల్సిందే.